Hi hello viewers, welcome to Aakasham Andhra news. ఒక న్యూస్ చూసుకుందామండి. అమరావతికి వైసీపీ సీట్లకు లింక్ పెట్టిన చంద్రబాబు, జగన్ డైలాగ్ తోనే టీజింగ్. జగన్ ఏదో ఒక ఇంట్రెస్టింగ్ టీజింగ్ చేశారంట. సో ఇప్పుడు అమరావతికి జగన్మోహన్ రెడ్డికి వచ్చిన సీట్లకి లింక్ పెట్టారంట నారా చంద్రబాబు నాయుడు గారు. అసలు ఏంటో చూద్దాం. ఏపీకి ముఖ్యమంత్రి, ఏపీ నూతన ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు కొత్త అర్థం చెప్పారు. ఏపీ అంటే అమరావతి, పోలవరం అని అభివర్ణించారు. చూడండి, ఆంధ్రప్రదేశ్ ఏ అంటే అమరావతి, పి అంటే పోలవరం అని అభివర్ణించారు. ఏ రోజైనా జగన్మోహన్ రెడ్డి అలా నువ్వు అభివర్ణించావా? చెప్పావా జనాలకి? ఒక ప్రోటోకాల్ అది ప్రజెంటేషన్ ఇచ్చావా? జనాలకు అర్థమయ్యే విధంగా ఏ రోజైనా చేసావు జగన్మోహన్ రెడ్డి? ఇప్పుడు ఏపీ అంటే చూడండి, అమరావతి పోలవరం అని అభివర్ణించారు నారా చంద్రబాబు నాయుడు గారు. అమరావతి రాజధాని ప్రాంతంలో నిర్మాణాన్ని పరిశీలించిన చంద్రబాబు విలేకరుల అనంతరం విలేకరుల సమావేశం నిర్వహించారు. ఈ సందర్భంగా వైసీపీ ప్రభుత్వ తీరుపై మండిపడ్డారు. సో ఇప్పుడు ప్రెస్ మీట్ పెట్టారు. సో ఈ వైసీపీ ప్రభుత్వం గతంలో ఏదైతే అరాచకం చేసిందో, పెంట చేసిందో దాని గురించి క్లియర్ గా క్లారిటీగా చెప్పడానికి ఆయన ముందుకు వచ్చారు. అమరావతిపై శ్వేతపత్రం విడుదల చేస్తామని స్పష్టం చేశారు. శ్వేతపత్రం మేము రిలీజ్ చేస్తాం, అసలు వీళ్ళు ఎందుకు ఏ విధ్వంసం చేశారు, ఎక్కడి వరకు ఆగిపోయింది అని తెలిపారు ఆయన. ఏ రోజైనా నువ్వు కానీ నీ మంత్రులు కానీ ఆ పని చేశారు జగన్మోహన్ రెడ్డి? ఏ రోజైనా ఒక శ్వేతపత్రం రిలీజ్ చేసావు నువ్వు? కొడాలి నాని గారు అంటున్నాడు, చంద్రబాబు నాయుడు గారు గెలుస్తే కుప్పంలో షూస్ తుడుస్తాందా, నీకోసం వెయిటింగ్ చేస్తుందా. మూడు ముక్కలాట లాట ఆడి అమరావతిని నాశనం చేశారని, అమరావతి బ్రాండ్ ను దెబ్బతీశారని చంద్రబాబు నాయుడు ఆరోపించారు. మూడు రాజధాని అన్నాడు, ఇవ్వన్నాడు, అవ్వ అన్నాడు, మొత్తం నాశనం చేశాడు, బ్రాండ్ ని తునాతునకలు చేసేశారని చంద్రబాబు నాయుడు గారు తీవ్రస్థాయిలో ఆగ్రహం వ్యక్తం చేశారు. అలాగే అమరావతి ఉద్యమానికి వైసీపీకి వచ్చిన సీట్లకు లింక్ పెట్టిన ఎగ్దావా చేశారు. గురువారం అమరావతి ప్రాంతంలో పర్యటించిన ముఖ్యమంత్రి చంద్రబాబు రాజధాని ప్రాంతంలో గతంలో చేపట్టిన నిర్మాణాలను పరిశీలించారు. ఈ రోజు ఆయన రాజధాని ప్రాంతంలో పర్యటించారు. సో గతంలో వీళ్ళు ఏవైతే నిర్మించారో అవన్నీ పరిశీలించారు. ఆయన నెక్స్ట్ ఏంటంటే ఈ అమరావతికి మట్టి నీరు ఏదైతే తీసుకెళ్లారో దానికి సాష్టాంగం చేసి నమస్కారం పెట్టారంట. అది ఒక విశ్వసనీయత సమాచారం అందుకున్న వ్యక్తి కాకుండా విలువలు, నైతిక విలువలు తెలిసిన వ్యక్తి చేసే పనులు అలా ఉంటాయి. నువ్వు ఏ రోజైనా ఆ పని చేసావు జగన్మోహన్ రెడ్డి? ఈ సందర్భంగా గతంలో వైఎస్ జగన్ పదే పదే ఉపయోగించిన మాటతోనే ఆయన టీస్ చేశారు. గతంలో నువ్వు చాలా టీస్ చేసావు, ఇప్పుడు దాన్నే క్లియర్ గా చంద్రబాబు నాయుడు గారు మీకు కౌంటర్ వేశారు. 2019 ఏపీ అసెంబ్లీ ఎన్నికల్లో టీడీపీ ఘోర పరాజయం పాలైంది. నిజంగా 2019లో టీడీపీ ఓడిపోయింది. ఎందుకు? ఈ యదవలందరూ ఏకమై ఇబ్బంది పెట్టారు. టీడీపీ కేవలం 23 సీట్లు వచ్చాయి. 151 సీట్ల విజయం సాధించిన వైసీపీ అధికార పగ్గాలు చేపట్టింది. అయితే అప్పటి నుంచి దేవుడి స్క్రిప్ట్ అంటూ వైసీపీ నేతలు టీడీపీపై సెటైర్లు వేస్తూ వెళ్చారు. ఇది దేవుడి స్క్రిప్ట్, దేవుడి ద్వారానే ఇదంతా చేశాడు, మేము గొప్పల్లో మంచాన్ని గప్పాలు కొట్టుకున్నాం కదా, ఇప్పుడు దేవుడు నీకు కూడా స్క్రిప్ట్ రాశాడు. 151, 5 రూపాయలు పేటీఎం ఇచ్చాక నీకు మిగిలిన 11 సీట్లు కరెక్ట్ గా ఇచ్చాడు. నీకు కాలం దేవుడు ఎలా సహకరించి సీట్లు కూర్చోబెట్టావో వాళ్ళిద్దరు నేను కిందకు దించేశారు జగన్మోహన్ రెడ్డి. ఇదే విషయంలో ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు ఇప్పుడు వాళ్ళని ట్వీట్ చేస్తూ ఎగ్దేవా చేస్తూ నెక్స్ట్ కౌంటర్ ఇస్తున్నారు.
19 ఎన్నికల్లో గెలిచిన అధికారంలోకి వచ్చిన తర్వాత టీడీపీ వైసీపీలోని ఎమ్మెల్యేలను తమ పార్టీలోకి చేరుకుంది. సో టీడీపీ 2014లో గెలిచింది. సో అప్పుడు వైసీపీ నుంచి నెగ్గిన కొంతమంది ఎమ్మెల్యేలు ఉన్నారా, వాళ్ళందరినీ టీడీపీలో జాయిన్ చేసుకుంది. 23 మంది ఎమ్మెల్యేలను టీడీపీలోకి చేర్చుకున్నట్లు చంద్రబాబు వారి నలుగురు మంత్రి పదవులు కూడా ఇచ్చారు. సో 23 మంది ఎమ్మెల్యేను ఆయన జాయిన్ చేసుకున్నారు. సో అందులో నలుగురు కూడా మంత్రి పదవులు ఇచ్చారు. అయితే 5 ఏళ్ళు తిరిగేసరికి టీడీపీకి 23 మంది ఎమ్మెల్యేలు మాత్రమే మిగలడంతో టీడీపీ విషయంలో ఇది దేవుడు రాసుకున్న స్క్రిప్ట్ అంటూ వైఎస్ జగన్ విమర్శించేవారు. సో ఇప్పుడు 23 మందిని ఆయన ఎప్పుడైతే 2014లో జాయిన్ చేసుకున్న నలుగురు మంత్రి పదవులు ఇచ్చారో అప్పుడు వీళ్ళు నోరు మూసుకున్నారు వైసీపీ వాళ్ళు. 2019లో 23 సీట్స్ వచ్చాక టీడీపీకి ఇది దేవుడి స్క్రిప్ట్ అయినప్పుడు ఎక్కిరించేవాడు జగన్మోహన్ రెడ్డి. అయితే ఇప్పుడు ఏమైందో చూడండి. అయితే 2024 andhrapradesh assembly ఎన్నికల్లో టీడీపీ కూటమి ఘన విజయం సాధించింది. టీడీపీ కూటమికి 164 ఎమ్మెల్యే సీట్లు వస్తే వైసీపీ కేవలం 11 స్థానాలు మాత్రమే వచ్చాయి. చూడండి, 164 సీట్స్ టీడీపీకి వచ్చింది, కానీ వైసీపీకి కేవలం 11 స్థానాలే వచ్చాయి. దీంతో దేవుడి స్క్రిప్ట్ డైలాగ్ వాడారు చంద్రబాబు. వైసీపీ అధికారంలోకి వచ్చిన తర్వాత 3 రాజధానులు ఏర్పాటు చేస్తామని ప్రకటించింది. సో ఇప్పుడు 3 రాజధానులు ఏర్పాటు చేస్తామని ప్రకటించినప్పుడు వైసీపీ ప్రభుత్వ నిర్ణయాన్ని వ్యతిరేకిస్తూ అమరావతి రైతులు ఉద్యమం చేపట్టారు. ఈ ఉద్యమం ఏకంగా 1631 రోజుల పాటు సాగింది. అమరావతి రైతులు ఎంత గోస పెట్టావా, 1631 రోజులు వాళ్ళు తిండి తిప్పలు లేక ఎండనక వాననక చలనక ఉద్యమం చేస్తుంటే వాళ్ళ మీద రాళ్ల వర్షం, ఎక్కిరింపులు, పోలీస్ దాడులు, భయభ్రాంతులు గురి చేసావు జగన్మోహన్ రెడ్డి నువ్వు. సో ఈ నేపథ్యంలో అమరావతి ఉద్యమానికి వైసీపీ సీట్లకు చంద్రబాబు లింక్ పెట్టారు. అమరావతి ఉద్యమం 1631 రోజులు జరిగిందని, 1631 డేస్ అమరావతి ఉద్యమం జరిగింది. ఈ అంకెలను కలిపితే 11 సంఖ్య వస్తుందని చంద్రబాబు నాయుడు గారు తెలిపారు. ఇప్పుడు చూడండి, 1 + 6 + 3 + 1 అంటే 7 + 3 10 + 1 11. కరెక్ట్గా దేవుడు రాసిన స్క్రిప్ట్లా లేదు అంటే 6 + 3 9 అండి, 10 11. ఈ 4 అక్షరాలు కలిపితే 11 వచ్చాయి కదా. ఇప్పుడు రెండు లింకప్ చేస్తూ చంద్రబాబు నాయుడు కౌంటర్ ఇచ్చారు. వైసీపీకి వచ్చిన సీట్లు కూడా అన్నీ అంటే ఎద్దేవా చేశారు. ఏపీలో ఏ అంటే అమరావతి, పి అంటే పోలవరం అని అభివర్ణించారు. అమరావతి విషయంలో త్వరలోనే శ్వేతపత్రం విడుదల చేస్తామని, రాజధాని ప్రాంతాన్ని అభివృద్ధి చేస్తామని చెప్పారు. వైసీపీ ప్రభుత్వ పాలన అమరావతి బ్రాండ్ దెబ్బతిందని చంద్రబాబు మూడు మొక్కలు ఆడి రాష్ట్రాన్ని నాశనం చేశారని తెలిపారు. సో ఈ వైసీపీ పాలనలో భయంకరంగా అంటే భయంకరంగా దెబ్బతింది అమరావతి. సో దీని అంతా గాడిలో పెట్టి వ్యవస్థ ఏదైతే చిందరవందరైన వ్యవస్థని గాడిలో పెట్టి నడిపించి ఒక తీర్మానం ఇచ్చి మంచి ధీటుగా వెళ్తానని నారా చంద్రబాబు నాయుడు గారు చెప్పుకొచ్చారంట. దేవుడు రాసిన స్క్రిప్ట్ చూసా, 1631 రోజులు ఉద్యమం జరిగింది. 1 + 6 + 3 1 + 1 16 + 4 7 + 4 ఎంత, 1 + 6 + 3 + 1 అంటే అంట ఈ 7 are 4 11. కరెక్ట్గా స్క్రిప్ట్ సెట్ అయిపోలేదు. ఇలా ఉంటుంది దేవుడు రాస్తా స్క్రిప్ట్. జగన్మోహన్ రెడ్డి ఇప్పటికైనా నీ బుద్ధి మార్చుకో. కౌంటర్ ఇచ్చే ముందర ఎలా మాట్లాడాలి, ఏం మాట్లాడాలి చూసా స్క్రిప్ట్ ఎలా వేశారో. ఎదవలని చేద్దాం మంచి ఎదవల మాత్రం అవ్వకండి. ఇప్పటికే ఎదవలు అయిపోయి ఇంకా ఎదవలు అవ్వకండి. ఏ అంటే అమరావతి, పి అంటే పోలవరం, అది గుర్తుపెట్టుకోండి. అలా ఉంది మన ఇప్పుడు రాష్ట్ర రాజధాని. అలా విధంగా తీసుకెళ్తున్నారు నారా చంద్రబాబు నాయుడు గారు. చూద్దాం ఇది ఎంతవరకు సాగుతున్నా ఏంటో జరుగుతున్నా. మరో వీడియోతో కలుద్దాం. అంతవరకు చూస్తున్నాం Aakasham Andhra news. This is Dilip signing off.